జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఒక మాట అన్నాడు. అదేంటంటే, మేము ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చు, కానీ పార్లమెంట్లో మాకు ఇంకా బలం ఉన్నది, అందువల్ల మేము పొలిటికల్లీ ఇంకా రెలవెంటే, మమ్మల్ని మీరు తక్కువ అంచనా వేయవద్దు. అది ఆయన ధోరణి. ఎందుకన్నాడు ఈ మాట? ఈ మాట అనడానికి కారణం ఏంటంటే, నిజంగానే జగన్మోహన్ రెడ్డికి లోక్సభలో 4 సీట్లు మాత్రమే వచ్చినా రాజ్యసభలో 11 మంది ఎంపీలు ఉన్నారు. అసలు ఏపీ నుంచి రాజ్యసభలో ఉన్న స్ట్రెంగ్త్ మొత్తమే 11 మంది. ఆ 11 మంది ఎంపీలు కూడా వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్లే. ఎస్పెషల్లీ బీజేపీకి రాజ్యసభలో బలం తక్కువైనందువల్ల ఏదైనా ఇంపార్టెంట్ బిల్లుని వాళ్ళు ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకోవాలంటే మరి వేరే పార్టీల మద్దతు అవసరమైనందువల్ల రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రాధాన్యత 2019 నుంచి కూడా కొనసాగింది. చివరి చివరిలో ఇంకా ఎక్కువైంది నిజానికి. సో ఆ ఆశతోటే జగన్మోహన్ రెడ్డి ఆ మాటలు మాట్లాడాడు. కానీ ఇప్పుడు ఆ ఆశలన్నీ కూడా అడియాసలు అయ్యేటువంటి ప్రమాదం కనిపిస్తోంది. ఆయనకు ఉన్నటువంటి ఏకైక స్ట్రెంగ్త్ రాజ్యసభలో ఉన్న బలం, అది కూడా తరిగిపోయేట్టు, కనుమరుగయ్యిపోయేట్టు కనిపిస్తోంది. ఎందుకంటే ఉన్న 11 మంది సభ్యుల్లో కనీసం 10 మంది వేరే పార్టీల వైపు చూస్తున్నారు, వేరే పార్టీలో చేరాలని అనుకుంటున్నారు, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేయాలని చెప్పి అనుకుంటున్నారు అనేది తాజా సమాచారం. ఇవాళ యాక్చువల్గా mopidevi venkataramana పేరు బాగా విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. ఆయన రేపో ఎల్లుండో రాజీనామా చేయబోతున్నాడు వైఎస్ఆర్సీపీకి, తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నాడు అని కూడా చెప్తున్నారు. ఆయన ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడు. మొత్తం 11 మంది ఉన్నారని చెప్పాను. ఈ 11 మంది ఎవరెవరంటే YV Subba Reddy, Golla Baburao, Meda Raghunath Reddy, V Vijayasai Reddy, R Krishnaiah, S Niranjan Reddy, Beeda Mastan Rao, Alla Ayodhyaramireddy, Mopidevi Venkataramana, Pilli Subhash Chandrabose, Parimal Nathwani. వీరు రకరకాల వ్యక్తులు. yv subba reddy ఆయన సొంత బాబాయ్, పిన్ని భర్త. సరే, గొల్ల బాబురావు, మేడా రఘునాథ్ రెడ్డి కూడా చాలా సన్నిహితుడు రాయలసీమ నుంచి. వి vijaya sai reddy ఎంత సన్నిహితుడో అందరికీ తెలుసు. ఆర్ కృష్ణయ్య ఈయన తెలంగాణకు చెందినటువంటి బీసీ లీడరు. ఆయన కొన్ని బీసీ వర్గాలని వాళ్ళని మంచి చేసుకోవడానికి, వాళ్ళని కొంత ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఆర్ కృష్ణయ్యకి ఇచ్చాడు. ఎస్ నిరంజన్ రెడ్డి ఈయన కూడా తెలంగాణకు చెందిన వ్యక్తి. ఈయన సుప్రీంకోర్టులో లాయరు వాస్తవానికి. అయితే జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ సుప్రీంకోర్టులో కావచ్చు, తెలంగాణ హైకోర్టులో కావచ్చు ఈయనే వాదిస్తాడు, అందుకోసం ఇచ్చాడు. బీదా మస్తాన్ రావు ఒరిజినల్గా తెలుగుదేశం పార్టీ, vijaya sai reddy తీసుకువెళ్ళి ఈయన్ని పరిచయం చేసి ఈయన్ని పార్టీ మార్పించి ఈయనకి రాజ్యసభ ఎంపీగా అప్పుడు సీట్ ఇప్పించాడు.
ఆ తర్వాత ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, ఈయన పెద్ద ఇండస్ట్రియలిస్టు, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితుడు, ఆళ్ల రామకృష్ణారెడ్డి సోదరుడు. ఆ తర్వాత mopidevi venkataramana, పిల్లి సుభాష్ చంద్రబోసు, వీళ్ళిద్దరూ కూడా చాలా కాలం నుంచి దాదాపు 2011 నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనంటే ఉన్నారు. వాళ్ళని గుర్తించి వాళ్ళ కొన్ని పదవులు కూడా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత పరిమళ్ నత్వాని, ఈయన రిలయన్స్ కంపెనీలో డైరెక్టరు. ఈయనకి ఇవ్వడానికి కూడా వెనక ఏదో మతలబు ఉన్నది అని చెప్పి అందరికీ తెలుసు. ఎందుకంటే రిలయన్స్ వాళ్ళు చెప్తే వాళ్ళకి ఇచ్చాడు కొన్ని అవసరాల కోసం. అదేవిధంగా ఢిల్లీలో కూడా కొంత పలుకుబడి పెంచుకోవడం కోసం బీజేపీ నాయకులతోటి కొంత సంబంధాలు బాగుంటాయి అనే ఉద్దేశంతో. సో వీళ్లల్లో yv subba reddy మినహా మిగతా వాళ్ళందరూ కూడా వేరే పార్టీలో చేరే అవకాశం ఉంది. వీళ్ళల్లో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎక్కువ మంది బీజేపీలోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే ఇండస్ట్రియలిస్టులు ఇతరత్ర మిగతా వ్యక్తులందరికీ కూడా బీజేపీ అయితేనే ఉపయోగం ఒకటి. రెండవది, బీజేపీలోకి వెళ్ళాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు కూడా ఉంటాయి అని భావిస్తున్నారు. ఎందుకంటే ఆయనకు కూడా ఉపయోగం కాబట్టి ఆయనే పంపిస్తాడు అని. అందులో ముఖ్యమైన వ్యక్తి vijaya sai reddy. ఈయన ఆల్రెడీ బీజేపీ వైపు చూస్తున్నాడు. ఎందుకంటే బీజేపీలో నాయకత్వంతో విజయసాయిరెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయి ఆల్రెడీ. 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్స్మెన్గా, మ్యాన్ ఫ్రైడేగా ఆయన పనిచేశాడు. అక్కడ చాలామందితో సంబంధాలు బాంధవ్యాలు పెంచుకున్నాడు. అక్కడ ఉన్నతాధికారులు, పెద్ద పెద్ద రాజకీయవేత్తలు, మిగతా పార్టీల నాయకులు, వీళ్ళందరితో పాటు బీజేపీ అధినాయకత్వంతో కూడా మంచి సంబంధాలు ఏర్పరచుకున్నాడు. అందువల్ల ఆయన బీజేపీలోకి వెళితే ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి ఉపయోగమే. ఇక వీళ్ళతో పాటుగా మేడా రఘునాథ్ రెడ్డి, ఎస్ నిరంజన్ రెడ్డి, అయోధ్యరామిరెడ్డి, పరిమళ నత్వాని వీళ్ళంతా బీజేపీ వైపు చూస్తున్నారు అనే సమాచారం. టీడీపీలోకి ముగ్గురు ఎంపీలు వెళ్ళే అవకాశం ఉంది. ఎవరు వాళ్ళు? ఇంతకుముందు చెప్పినట్టు mopidevi venkataramana, అదేవిధంగా గొల్ల బాబురావు, బీదా మస్తాన్ రావు. ఇక జనసేనలోకి పిల్లి సుభాష్ చంద్రబోసు, ఆర్ కృష్ణయ్య వెళ్తారనేది ఒక స్పెక్యులేషన్ నడుస్తోంది. సో ఆ రకంగా ఉన్న 11 మందిలో 10 మంది పార్టీ మారే అవకాశం ఉంది. అయితే బీజేపీలోకి ఎవరైతే వెళ్తారో వాళ్ళు బహుశా జగన్తో సన్నిహిత సంబంధాలు ఉన్న వాళ్ళు అయి ఉంటారు అనేది నెక్స్ట్ పాయింట్. ఇప్పటివరకు ఏంటంటే రాజ్యసభలో ఇంతమంది సభ్యులు ఉండటం వల్ల వైఎస్ఆర్సీపీకి కొంత పొలిటికల్ క్యాపిటల్ ఉంది. ఈవెన్ నేషనల్ లెవెల్ పాలిటిక్స్లో కూడా కొంత గుర్తింపు ఉన్నది వైఎస్ఆర్సీపీకి ఈ కారణం చేత. ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు ysrcp అండతోనే చాలా బిల్లుల్ని ఆమోదింపజేసుకుంది బీజేపీ. ఇప్పుడు వీళ్ళందరూ కనుక వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రాముఖ్యత తగ్గిపోతుంది నేషనల్ లెవెల్లో. ఆయన పార్టీ యొక్క ప్రాముఖ్యత బాగా తగ్గిపోతుంది. మిగతా పార్టీల వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోరు. సో అదొక పెను ప్రమాదం ముంచి ఉంది ఆయనకి. ఇప్పుడు రేపు కానీ ఎల్లుండి కానీ mopidevi venkataramana రిజైన్ చేస్తారు. ఆ వెంటనే తెలుగుదేశం పార్టీలో చేరతారు. ఆయన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తారు. ఆ తర్వాత ఆయన్ని ఎమ్మెల్సీగా తెలుగుదేశం పార్టీ పంపించాలి అనుకుంటోంది అనేది ఇప్పుడున్న సమాచారం. ఒకవేళ మోపిదేవి కనుక రిజైన్ చేస్తే ఆ సీటు నెక్స్ట్ టీడీపీకి వచ్చే అవకాశం ఉంటుంది.
సో మొత్తంగా ఏదైతే ఇంతవరకు బలం అనుకున్నాడో ఆ ఒక్క బలం కూడా తరిగిపోతోంది జగన్మోహన్ రెడ్డికి. దీంతో పాటు ఆల్రెడీ చాలామంది ఎమ్మెల్సీలు శాసనమండలిలో వైఎస్ఆర్సీపీకి ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళల్లో కొంతమంది ఇప్పుడు పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలనుకుంటున్నారు అనే సమాచారం. వీళ్లతో పాటు కొంతమంది మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పార్టీలు మారే ఆలోచనలో ఉన్నారు. ఎవరు ఏ పార్టీలో చేరాలి అనేటువంటి వెతుకులాటలో ఉన్నారు ప్రస్తుతానికి అనే సమాచారం. ఇందులో ఆల్రెడీ ఉన్న సమాచారం ఏంటంటే, ఆళ్ల నాని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఉన్నాడో, మంత్రిగా ఉన్నాడో, అటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో రిజైన్ చేశాడు వైఎస్ఆర్సీపీకి. నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని అని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పి ప్రకటించాడు. కానీ ఇప్పుడు ఆయన టీడీపీ గూటికి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది అనేది తాజా సమాచారం. ఇది సహజంగానే పెద్ద షాక్. ఎందుకంటే ఆయన మరి మంత్రి పదవి ఇచ్చి, డిప్యూటీ సీఎం పదవి ఇచ్చి ఇంత చేసినా కూడా వాళ్ళకి ఎవరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం కలగడం వల్ల ఆపోజిషన్లో. వీళ్ళతో పాటు ఇప్పుడు ఆల్రెడీ ఆళ్ల నాని లాంటి వాళ్ళు మరొకళ్ళు వెళ్తారనేటిది కొంత గాసిప్ నడుస్తోంది. ఇవాళ ఆల్రెడీ ఒక ఎమ్మెల్సీ తన పదవికి రాజీనామా చేసింది. దాంతోపాటు ysrcp కూడా రాజీనామా చేసింది. పోతుల సునీత ఆవిడ పేరు. ఈవిడ చీరాలకి చెందిన వ్యక్తి, చీరాల్లో రాజకీయాలు చేస్తోంది. గతంలో టీడీపీ ద్వారానే రాజకీయాల్లోకి వచ్చింది. అప్పుడు కరణం బలరాంతో ఆవిడ ఉండేవారు. కరణం బలరాం తర్వాత పార్టీ మారి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోతే ఈవిడ కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, వాళ్ళతో పాటుగా భువనేశ్వరి గారి మీద, బ్రహ్మణి గారి మీద కూడా అవాకులు చవాకులు పేలింది, ఇష్టారాజ్యంగా మాట్లాడింది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారిని సంతోషపెట్టడానికి అప్పుడు ఆ కారణం చేతనే ఆవిడకి ఎమ్మెల్సీ పదవి కూడా వచ్చింది. ఇప్పుడు ఆవిడ ఇవాళ రాజీనామా చేసింది తన ఎమ్మెల్సీ పదవికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆవిడని బహుశా తెలుగుదేశం పార్టీలోకి తీసుకోకపోవచ్చు ఆవిడ మాట్లాడిన మాటలను బట్టి గతంలో. అందువల్ల బహుశా ఆవిడ బీజేపీలో చేరే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అయితే వీళ్ళందరినీ బీజేపీ వాళ్ళు చేర్చుకుంటారా? తెలుగుదేశం పార్టీని అడగకుండా వాళ్ళ పర్మిషన్ బహుశా తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ మరి ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి తెలుగుదేశం పార్టీ యొక్క సలహా సంప్రదింపులు లేకుండా వీళ్ళు తీసుకుంటారా అనేది చూడాల్సిన అంశం. వీళ్ళతో పాటు చాలా కీలకమైన అంశం ఏంటంటే రోజారెడ్డి కూడా వైఎస్ఆర్సీపీకి దూరం అవుతున్నది అనేది. రోజారెడ్డి లాంటి వ్యక్తి దూరం అవడం ఏంటి? ఆవిడ మరి ఆ పార్టీతో మమేకమై జగన్మోహన్ రెడ్డి గారి కోసం మిగతా వాళ్ళని, మిగతా పార్టీల నాయకుల్ని, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బండ బూతులు తిట్టిన విషయం అందరికీ తెలుసు. అట్లాంటి వ్యక్తి ఇవాళ వైఎస్ఆర్సీపీలో అసంతృప్తిగా ఉన్నది అనే కారణాల వల్ల బయటికి వెళ్ళిపోవాలనుకుంటుంది అనే సమాచారం. ఇది నిజమే అని చెప్పి అనుకునే విధంగా ఆవిడ తన సోషల్ మీడియాలో, మరీ ముఖ్యంగా ట్విట్టర్ హ్యాండిల్లో, బయోలో ysrcp అనే పదం తీసేసింది. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అని చెప్పి పెట్టుకుంది. ఎందుకు ఈ విధంగా పెట్టుకుంది? ఖచ్చితంగా దానికి ఒక కారణం ఉంటుంది. అంత ఆషామాషిగా రాజకీయ నాయకులు ఏ పని చేయరు.
అయితే ఆవిడ ఏం చేయబోతోంది, ఏమిటి ఆవిడ భవిష్యత్ ప్రణాళిక? తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం లేదు, బీజేపీలో కానీ జనసేనలో కానీ చేరే అవకాశాలు కూడా చాలా తక్కువ. ఎందువల్లంటే ఆవిడ చరిత్ర అట్లాంటిది, ఆవిడ మాట్లాడిన మాటలు అట్లాంటివి. ఈ నేపథ్యంలో ఆవిడ తమిళనాడులో రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలనుకుంటుంది అనే సమాచారం. తమిళనాడులో ఈ మధ్యనే హీరో విజయ్ ఒక పార్టీ పెట్టాడు. ఆ పార్టీలో యాక్టివ్గా ఉండాలా, లేదు స్టాలిన్ కూడా ఈవిడికి బాగానే తెలుసట రోజా గారికి, అందువల్ల డిఎంకేలో కీలక పాత్ర పోషించాలా, అది ఎలాగో రూలింగ్ పార్టీ, అడ్వాంటేజ్ కూడా ఉంటుంది అనేటువంటి ఆలోచనలో రోజా ఉన్నది అని చెప్తున్నారు. సో రోజా కూడా చివరికి వైఎస్ఆర్సీపీకి దూరంగా వెళుతోంది. సో ఇవన్నీ కూడా వీటిల్లో వాస్తవం ఉంది, ఈ రకమైన వాతావరణం ఉంది ఇవాళ అని చెప్పడానికి బెస్ట్ దానికి ఎవిడెన్స్ ఏమిటంటే సాక్షి వాళ్ళు ఇవాళ ఆల్రెడీ వాళ్ళ టీవీలో స్క్రోలింగ్లు వేసుకోవడం మొదలుపెట్టారు. ఏమని? మరోసారి ఫిరాయింపులకు తెరలేపిన సీఎం చంద్రబాబు, రాజకీయాల్లో ఓటీఎస్ పథకం తెచ్చిన చంద్రబాబు, ycp రాజ్యసభ సభ్యులు ఎంపీలకు ఎరా, డబ్బులు కాంట్రాక్టర్లను ఆశ చూపుతున్న చంద్రబాబు, పదవులకు రాజీనామా చేసి టీడీపీలో చేరాల ఒప్పందాలు. ఇవన్నీ రాస్తున్నారంటే అర్థం ఏంటి? వాళ్ళకు కూడా ఏం జరుగుతుందో తెలుసు, పరిణామాలను వాళ్ళు కూడా నిశితంగా గమనిస్తున్నారు. చాలామంది పార్టీ నుంచి వెళ్ళిపోయే అవకాశం ఉంది, మరీ ముఖ్యంగా రాజ్యసభ సభ్యులు, ఆ తర్వాత ఎమ్మెల్సీలు, ఆ తర్వాత మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు. అందుకోసం ముందరకాలక బంధంలాగా ఒక వార్త, ఒక స్క్రోయింగ్లు ఇట్లాంటివన్నీ కూడా వేసుకున్నారు. ఇందులో సహజంగానే చంద్రబాబు నాయుడిని విమర్శించడం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కూడా చేర్చుకోలేదు, ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు ఆయన పార్టీ చేర్చుకుంటున్నారు అని విమర్శ చేస్తున్నారు. కానీ విషయం ఏంటంటే ఇందులో వాస్తవం ఉంది అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎవిడెన్సు. ఎందుకంటే సాక్షి వాళ్ళు కూడా ఇది రాసుకుంటున్నారు కాబట్టి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు మా పార్టీ వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, వాళ్ళకి ఆశ చూపుతున్నారు, డబ్బులు కాంట్రాక్టులు ఇస్తున్నారు అని చెప్తున్నారు కాబట్టి ఇది వాస్తవం అని చెప్పాలి. సో ఫైనల్గా ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేకుండా పార్టీని నిలబెట్టగలడా లేదా అనే అనుమానం చాలామందిలో ఉంది. ఇది ఎంతో కొంత వాస్తవం ఉంది ఇందులో అనేది ఆల్రెడీ అన్రావెల్ అయిపోతుంది పార్టీ. 3 నెలలు కూడా కాలా ఇంకా ఓడిపోయి 2014 నుంచి 19 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి నడిపాడు పార్టీ అని చెప్పి చాలామంది అంటారు. కానీ అప్పుడు ఆశలు ఉన్నాయి చాలామందికి, ఆయన అధికారంలోకి రాలేదు, అధికారంలోకి వస్తాడు అనేటువంటి ఆశ ఉన్నది. ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు 2019-24 మధ్యకాలంలో. ఆయన వ్యవహార శైలి ఏమిటి, ఆయన వైఖరి ఏమిటి, ఆయన ఎట్లా వ్యవహరిస్తాడో అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఆశలు సన్నగిలినాయి. ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలకి, మాజీ మంత్రులకి, మాజీ ఎమ్మెల్యేలకి, అదే విధంగా ఉన్న ఎమ్మెల్సీలకి అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మీద నమ్మకం సడలింది.
అందువల్ల ఇవాళ ఇదిగో ఈ రకమైనటువంటి సిట్యువేషన్ని జగన్మోహన్ రెడ్డి ఫేస్ చేయాల్సి వస్తుంది. దానికి తోడు ఇంకొక పెద్ద పరిణామం ఏంటంటే ఢిల్లీలో అక్కడ రాజ్యసభలో ఇంతవరకు బీజేపీకి తగినంత మెజారిటీ లేదు. ఆ కారణం చేత ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డితోటి వాళ్ళు బాగానే కలిసికట్టుగా ఉన్నారు, అనేక పనులు చేసి పెట్టారు ఆయనకి. కానీ ఇప్పుడు ఇవాళ అవసరం తీరిపోయేటువంటి ప్రమాదం వచ్చేసింది. ఇప్పుడు తాజాగా 12 సీట్లకి ఎన్నికలు జరిగినాయి, 12 మంది ఎంపీలకి రాజ్యసభలో. అందులో 11 మంది ఎన్డీఏకే వచ్చారు, ఒక్కళ్ళు మాత్రమే కాంగ్రెస్కు వెళ్ళారు. తెలంగాణ నుంచి అభిషేక్ సింఘ్వి తెలంగాణ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికయ్యారు. మిగతా 11 మంది కూడా ఎన్డీఏ సభ్యులే. అందులో 9 మంది బీజేపీ నుంచి ఎన్నికయ్యారు, ఇద్దరు బీజేపీ అనుకూల పార్టీలు ఎన్డీఏలో ఉన్న పార్టీల ద్వారా ఎన్నికయ్యారు. దీనివల్ల ఇప్పుడు మొత్తం రాజ్యసభలో బీజేపీకి 96 మంది ఎంపీలు అయ్యారు. ఎన్డీఏ సభ్యులతో కలిపితే 112 మంది అయ్యారు. ఇవాళ రాజ్యసభలో స్ట్రెంగ్త్ 237. ఈ 237లో మెజారిటీ మార్కు 119. 119కి గాను 112 మంది ఆల్రెడీ ఎలక్ట్ అయ్యారు. వీళ్ళు కాకుండా కొంతమంది నామినేటెడ్ సభ్యులు, ఇండిపెండెంట్ సభ్యులు ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ బీజేపీకి మద్దతు పలుకుతున్నారు. ఆ విధంగా మెజారిటీకి చాలా దగ్గరగా వచ్చేసింది బీజేపీ. సో వేరే పార్టీల మీద ఆధారపడాల్సిన అవసరం ఇవాళ బీజేపీకి లేదు. గతంలో ఒరిస్సాలో బిజు జనతాదళ్, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో భారత రాష్ట్ర సమితి, అదేవిధంగా తమిళనాడులో ఏఐఏడిఎంకే పార్టీల మీద ఆధారపడి చాలా క్రూషియల్ బిల్స్ని రాజ్యసభలో ఆమోదింపజేసుకుంది బీజేపీ. ఇవాళ ఆ అవసరం లేదు. మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అసలే అవసరం లేదు. దానికి తోడు ఇప్పుడు టీడీపీ ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి ysrcp నుంచి అడిగే పరిస్థితి కూడా లేదు ఓపెన్గా. దానికి తోడు ఇప్పుడు అసలు అడగాల్సిన అవసరం కూడా ఉండేటువంటి అవకాశం లేదు భవిష్యత్తులో. ఎందుకంటే ysrcp నుంచి ఒకవైపున ఎంపీలు జారిపోతున్నారు, రెండో వైపున బీజేపీకి తనకు అవసరమైనంత మంది రాజ్యసభ సభ్యులు ఆల్రెడీ మద్దతు పలుకుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ చివర ఉన్నటువంటి ఏకైక ఆశ, ఆ దింపుడు కళ్ళం ఆశ కూడా జగన్మోహన్ రెడ్డికి పోయింది. ఆయన కళ్ళ ముందే ఆ పొలిటికల్ క్యాపిటల్ కరిగిపోతోంది. ఈ నేపథ్యంలో ysrcp యాజ్ ఏ పార్టీ మనుగడ సాగించగలదా? జగన్మోహన్ రెడ్డి నాయకత్వ స్టైల్ ఆల్రెడీ అర్థమైపోయింది. ఆయన వారంలో 2 రోజులు తాడేపల్లె ఉంటే ఎక్కువ, మిగతా రోజులన్నీ కూడా ఆల్రెడీ బెంగళూరులోనే గడుపుతున్నాడు. ఈ నేపథ్యంలో ఆ పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం కనిపిస్తోంది.